ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల రద్దీ నెలకొంది. మంగళవారం నాడు అరవై ఏడు వేల ఏడు వందల అరవై మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో ఇరవై రెండు వేల ఏడు వందల తలనీలాలు సమర్పించారు. తమ మక్కులు చెల్లించుకున్నారు. ఆ ఒక్కరోజే హుండీ ద్వారా నాలుగు ఇరవై మూడు కోట్ల రూపాయలు ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి అందింది. టోకన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి పదహారు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టింది. కంపార్ట్మెంట్లల్లో వేచి ఉన్న భక్తులకు టీటీడీ సిబ్బంది, శ్రీవారి సేవకులు అన్నప్రసాదాలు, పాలు, మంచినీరు, అల్పాహారాన్ని పంపిణీ చేశారు. కాగా వైకుంఠ ఏకాదశి పర్వదినం కోసం ముస్తాబవుతోంది. జనవరి పది నుండి పంతొమ్మిదివ తేదీ వరకు దర్శించుకునే.